హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు ఇంకా బాగుండాలైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు వీడియో వచ్చేసి మంగళవారం రోజండి. ఇంక పొద్దున్నే లేచి పేడతో కల్లాపు జల్లి ముగ్గు అయితే పెట్టేశానండి. ప్రతి వీడియోలో కూడా కల్లాపు జల్లడం, ముగ్గు పెట్టడం మీకైతే చూపిస్తాను. ఈరోజైతే అదైతే స్కిప్ చేసేసానండి. ఇంకా ఇంకా ముగ్గు అయితే పెట్టేశాక ఇంకా పరగడుపునే హాట్ వాటర్ అయితే తాగుతానండి. ప్రతిరోజు కూడా ఒక లోటా నిండా అయితే తాగుతాను. ముందుగా అయితే కాసేసుకున్నానండి. కాసేసుకుని కొంచెం గోరువెచ్చగా అయితే తాగుతాను. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు ఒక్క చిన్న లైక్ ఇవ్వడం వల్ల నా వీడియో అయితే మీకులాగే ఇంకో నలుగురికి అయితే షేర్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేసి వీడియో ఫుల్గా చూడండి. ఇంకా వేడి నీళ్ళు అయితే తాగేసి ఒక ఇరవై నిమిషాలు అయితే ఆగానండి. ఇంకా ఆగైతే టిఫిన్ అయితే వేస్తున్నాను. ఈరోజు టిఫిన్ వచ్చేసి దోశల పిండి అయితే ఉందండి. ఇంకా దోశలు అయితే వేస్తున్నాను. ఇంకా చెల్లి మా అమ్మాయి అయితే తినేసారండి. ఇంకా నేనైతే వేసుకుంటున్నాను. ఇంకా అమ్మ అయితే హాస్పిటల్లో ఉంది మా వదిన దగ్గర. ఈరోజు అయితే మా వదినకి పురిటి స్నానం అయితే చేయించుతున్నారండి. ఇంకా అందుకే ఈరోజైతే మొలమాకు తెలగపిండి వండమని అయితే చెప్పిందండి. ఇంకా అందుకైతే మొలమాకు తెలగపిండి అలాగే బీరకాయ ఫ్రై అయితే చెయ్యాలి వదిన కోసం అయితేని. ఈరోజైతే ఇంటికైతే పంపించేస్తున్నారండి. ఏడు రోజులు అయితే అవ్వింది ఇంకా డెలివరీ అయ్యి. పల్లెటూరు అయినా కానీ మొలం చెట్లు అయితే మాకైతే దొరకట్లేదండి. మా ఇంటి పక్కన వాళ్ళు అయితే హైబ్రిడ్ చెట్టు అయితే ఉందండి ఒక చెట్టు. అదే ఒక రెండు రబ్బలు అయితే కోసుకురమ్మంది మా అమ్మ అయితేని. ఇంకా గోదావరి అయితే వచ్చేస్తుంది కదండి, మొలం చెట్లు కూడా లేవండి. అసలు ఎక్కువగా ఉండి అసలు చాలా చెట్లు ఉండియండి. గోదావరి వల్ల అన్నీ చచ్చిపోయినాయి. ఇంకా వాళ్ళ ఇంటికి వెళ్ళి అయితే ఇంకా చెల్లి అయితే కోసుకొచ్చేసిందండి. ఇంకా అన్నం అయితే పెట్టేశాను వదినకైతేని, ఉడుకుతుంది. ఇంకా మొలవాకైతే శుభ్రంగా శుభ్రం చేసేసి ఇంకా కోసేయాలండి. కొద్దిగానే తెచ్చింది చూడండి, ఎంతో లేదు, ఒక రెండు రొట్టెలు అయితే తెచ్చింది. ఇంకా వదినకు మట్టికైతేని వండుతారు కదండి పురిటి స్థానం రోజున అన్నీ వండుతారు కదండి, అందుకైతే వండుతున్నాము కొద్దిగాని. ఇంకా అన్నం అయితే ఉడికిపోయింది. ఇంకా మధ్యాహ్నం నుంచి అయితే వెళ్తారండి. కుట్లైనా ఉప్పాలంటే వదినకి కుట్లు ఉప్పేసి అప్పుడు భోజనం చేసేసి వెళ్తారు. ఇంకా అయితే అన్నం అయితే వండేసానండి. ఇంకా మొలమాకు కూర అయితే వండేస్తాము. ఇంకా అంతలోకి మాకైతే పప్పు ఆనపకాయ వండుతానండి. పప్పు అయితే నానబెట్టేస్తున్నాను ముందుగాని. ఇంకా బాగా నానుతుంది కదండి, ఒక గంట ముందు నానబెట్టేసామనుకో బాగా నానుతుంది అని చెప్పేసి ఇంకా నానబెట్టేసి ఉంచి కడిగేసి ఉంచుతానండి పక్కనే, తర్వాత వండుతాను. ఇంకా పప్పు అయితే ఇలా నానబెట్టేస్తున్నానండి. ఇంకా బీరకాయ ఫ్రై కూడా చెయ్యాలి వదినకి. ఇంకా ముందైతే మొలం కూరని తెలగపిండి అయితే వండేస్తానండి.
ఇంక ఇలాగైతే పక్కన పెట్టేశాను. కడిగేసానండి, రెండుసార్లు కడిగేసాను. ఇలా ఒక గంట ముందు నానబెట్టుకుంటే బాగా ఉడుకుతుంది కదండి. ఇంకా అంతలోకి ములం కూర అయితే క్లీన్ చేసేసుకున్నానండి బాగాని. శుభ్రంగా కట్ చేసేసాను. ఇంకా ఇప్పుడైతే వండేసుకుందాము. ఇంకా తెలగపిండి అయితే తీసుకున్నానండి. ఒక ప్యాకెట్ అయితే తీసుకున్నాను. దాంట్లో కారం అయితే కలిపేసానండి. మొత్తం మామూలుగా వండినప్పుడు నీటిలో వేస్తే అంత కలవదని ఇంకా దీంట్లోనే కలిపేస్తామండి మేము. తెలగపిండిలోనే కారం అయితే కలిపేస్తాము. ఇంకా కారం అయితే తీసుకున్నాను, కొద్దిగా అయితే వేసాను. ఇంకా కొద్దిగా అయితే కారం వేసానండి. ఎక్కువగా వేసినా అంత బాగోదు, తెలగపిండిలో తక్కువ వేసుకోవాలి కారం. ఇంకా గట్టి అయితే ఒకసారి అయితే మొత్తం కదా కలిపేసానండి మొత్తం కూడాని. ఇంకా గొ గమ్మున వండేయమన్నారు. ఇంకా ఇంకా అందుకే కాడ చాలా స్పీడ్గా అయితే వండేస్తున్నాను. ఇంకా దాకలో అయితే కూర వండడానికి అయితే కొద్దిగా వాటర్ వేసానండి. వాటర్ వేసి దాంట్లోనే ఉప్పు అయితే వేసాను. కొద్దిగా వేసానండి. వా ఉప్పు అయితేనే, ఉప్పు కూడా ఎక్కువ వేసుకోకూడదు కదా బాలింతరాల కూరకి. ఉప్పు అయితే వేసి ఇంకా దీంట్లోనే మళ్ళీ కారం అయితే వేసాను. ఇప్పుడైతే కొంచెం మొలం కూర అయితే కొంచెం చిన్న ముక్కల కింద కట్ చేసుకుందామండి. చాకు ఇంకా చాకుతో అయితే ఇలా కట్ చేసేసుకుంటున్నానండి. కొద్ది కొద్దిగా కట్ చేసేసుకుని కడిగేసుకుందాము. ఇలా మొత్తం కూడా కట్ చేసేసానండి. చాకుతో అయితే ఇలా కట్ చేసేసానండి. ఇప్పుడైతే కడిగేసుకుందాము. ఒక రెండు సార్లు అయితే కడిగేసుకుందామండి. అంటే ఇసుక అంటే ఏమీ లేదులేండి, ఇంకా బాగానే ఉంది ఆకు అంతా కూడా. రెండు సార్లు అయితే కడిగేసానండి. ఇంకా నీళ్ళు అయితే పెట్టాను కదండి, బాగా మరిగిపోయింది. దాంట్లో అయితే ముందైతే మళ్ళీ మాకేసి అయితే వేసేసుకుంటున్నానండి. బాగా ఉడకాలి కదండి ఆకు, అందుకే ముందు వేసేస్తున్నాను. ఇంకా మళ్ళీ మాకైతే ఇలా వేసేసుకున్నానండి. బాగా ఉడకాలి. ఇంకా ఉడికిపోయాక అయితే మళ్ళీ చూపిస్తాను. ఇంకా తెలగపిండి అయితే అప్పుడు వేసుకుందామండి. ఇంకోండి మళ్ళీ మాకు కూడా బాగా ఉడికిపోయింది. ఇంకా తెలగపిండి అయితే వేసేస్తాను. కొద్ది కొద్దిగా అయితే వేసుకుందామండి. ఇంకా కొద్ది కొద్దిగా వేసి అయితే కలిపాను, లేకపోతే ఉండలు పట్టేస్తుంది. ఒకసారి అయితే బాగా కలిపేసుకుందామండి. ఇంకా ఉడికిపోయాకైతే చూపిస్తాను మీకు. ఇంకా కూర అయితే ఉడికిపోయిందండి. ఇంకా చూపిస్తాను చూడండి. ఇంకా బాగా గట్టిగా అయిపోయింది. ఇంకోండి ఇలాగ పొడి పొడిలాడుతూ ఉండాలి, చెమ్మ లేకుండాని. ఇంకా తాలింపు అయితే పెట్టకూడదండి, బాలింతరాలు కదండి, తాలింపు అయితే పెట్టలేదు, ఇలాగే ఉంచమన్నారు. ఇంక ఇలాగే ఉంచేసానండి. ఇంకా అన్నం కూర వండేసాను.
కూర అయితే బాగా ఉడికిపోయిందండి. ఇంకా తాలింపు అలాంటివి ఏం పెట్టకూడదు. ఇంకోండి ఇలా బాగుంది. పొడి పొడిలాడితేనే బాగుంటుందండి. చెమ్మగా ఉంటే అసలు బాగోదు. చెమ్మ లేకుండా అయితే ఉడికించుకోవాలి. ఇంకా అంతలోకి ఇంకా బీరకాయ ఫ్రై అయితే వండాలండి. ఇంకా బీరకాయలు అయితే ఇలాగైతే చెక్కేస్తున్నాను. ఇంకా పప్పులోకి అయితే ఆనపకాయ అయితే ఉందండి బద్ద. ఇంకా అదైతే ఆనపకాయ కూడా చెక్కాలి. ఇంకా ఆనపకాయలు అయితే చెక్కేసానండి. ఇంకా బీరకాయలు అయితే కోసేసాను. ఇంకా ఆనపకాయ అయితే కోస్తున్నానండి. కొంతమంది అయితే ఆనపకాయ పైదన ఉంటుంది అంతా ఉంటుంది కదండి, అదంతా తీసేసి ఒకటి మామూలు ఆ పెచ్చే వండుకుంటారు. ఇప్పుడు మా వదిన ఉంది కదండి, వాళ్ళ అమ్మ అలాగే వండుతుంది. దేంట్లో వేసినా కూడా అదంతా పడేసేస్తుంది. ఇంకా ఆనపకాయ ఏముంటుంది చెప్పండి, మొత్తం అది మామూలుదే వండుకుంటేనే అదంతా పడేస్తుంది. అదిగోండి అదంతా కూడా తీసేస్తారు. మీరు ఎలా వండుకుంటారో చెప్పండి. మేమైతే అది కూడా వేసేస్తాము. గింజలు తీసేసుకుని మొత్తం అంతా వేసేసుకుంటాము. ఇంకా మా అత్తయ్య అయితే మొత్తం అదంతా తీసేస్తుంది. ఒకసారి అయితే మేము వెళ్ళినప్పుడు మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అలాగే వండిందండి. ఇదేంటి ఇలాగ తీసేస్తున్నావంటే నేను అలా తీసేస్తాను మొత్తం అని చెప్పింది. మీరు ఎలా వండుకుంటారో నాకైతే కామెంట్ చేయండి. ఇంకా అదంతా కూడా పాడేస్తున్నాను. ఇంకా కొద్దిగా అయితే వండానండి. నేనైతే వండేస్తాను, మా అత్తయ్యకి అయితే వండదు. ఇంకా పప్పులో కూడా ఇలాగైతే కోసేస్తున్నాను మొత్తం అంతా కూడాని. ఇంకా ముందైతే బీరకాయ ఫ్రై అయితే వండేస్తున్నానండి. ఇంకా ఆయిల్ వేసేసి గానును ఇంకా దాంట్లో ఎక్కువగా ఎల్లుల్లిపాయలు అయితే వేసానండి. బాలింతరాలకి పాలు మంచిగా రావడానికి ఎల్లుల్లిపాయ తిన ఎల్లుల్లిపాయలు ఎక్కువ తినాలండి. ఎల్లుల్లిపాయ కారపొడి కూడా చేసుకున్నాను నేనైతేని. ఎల్లుల్లిపాయలు తింటే మంచిగా వస్తాయి పాలు బాలింతరాలకి. అందుకే ఎల్లుల్లిపాయ కారపొడి అన్నిటిలోనే ఎల్లుల్లిపాయలు అదే నూనె ఎక్కువ వేసుకుని వండుకుంటారంట కూడా నేను మా అమ్మ అయితే చెప్పింది. నూనె గాను నూనె వేసుకుని ఎల్లుల్లిపాయలు వేసుకుని ఎగిరి కింద వండుకుంటారంట. నేనైతే వండుకోలేదండి, మా అమ్మ అయితే చెప్పింది. ఇంకా పప్పు అయితే పెట్టేస్తానండి. పక్కనైతే కూర, ఇంకా బీరకాయ అయితే ఫ్రై అవ్వాలంటే చాలా టైం పడుతుంది కదండి. సిమ్లో అయితే పెట్టేసాను, బాగా ఉడకాలి కదా అని. ఇంకా పప్పు అయితే వండేస్తున్నానండి. మాకు పప్పు ఇంకా ఆనపకాయకి బాగా నానిపోయింది. ఇంకా చింతపండు పులుసు కూడా వేసేస్తున్నాను. ఇంకా ఆనపకాయ ముక్కలు వేసేసాను. ఉప్పు కారం కొద్దిగా పసుపు ఇంకా ఆయిల్ అయితే వేసేస్తే విజిల్కి ఆయిల్ వేస్తే పప్పు బాగా ఉడుకుతుంది. అంతేకాకుండా విజిల్కి పప్పు అయితే విజిల్ వచ్చినప్పుడు పైకి వచ్చేస్తుంది కదండి, అది రాకుండా ఉంటుంది. అందుకే ఆయిల్ అయితే వేస్తారు పప్పులోని కుక్కర్లో పెట్టినప్పుడు. అలా అయితే ట్రై చేయండి మీకు తెలియకపోతే. చాలామంది తెలిసే ఉంటుందిలేండి అందరికీ. ఇంకా అలాగే వేసేస్తున్నానండి. ఉప్పు కారం అయితే వేసేసి చింతపండు వేసేసి ఇంక పసుపు కూడా వేసేసాను.
ఇంక ఇది కూడా పెట్టేస్తే ఉడికిపోతుంది. ఇంకా చాలా రోజుల నుంచి అయితే తలకైతే ఆయిల్ అయితే పెట్టట్లేదండి, తలపోటు వచ్చేస్తుంది. యూట్యూబ్ స్టార్ట్ చేశాక ఆయిల్ పెట్టడమే మర్చిపోయానండి. నేను అంత తల పెట్టి దాన్ని అసలు ఆయిల్ ఇంకా తల నూనె నూనె కింద ఉంటుంది. నేను పెడితే అంత తల పెడతాను. ఇంకా పెట్టేయాలి. ఇంక ఇదంతా అయిపోయాక సాయంత్రం పెడదాంలే అని వదిలేశాను. ఇంకా బీరకాయ ఫ్రై కూడా చూడండి చాలా బాగా మగ్గిపోయింది. ఇంకా ఎల్లుల్లిపాయలు కూడా కనిపించట్లేదండి, అంత బాగా మగ్గిపోయినాయి దీంట్లో ఉన్నాయన్నమాట. పక్కన బేపప్పు కూడా ఉడికిపోయింది. ఇంక తాలింపు అయితే పెట్టాలి. ఇంకోండి పప్పు ఆనపకాయ అయితే రెడీ అయిపోయింది. ఇంకా క్యారేజ్ అయితే పెట్టేయాలండి. ఇంకా వదినకి అయితే ఇంకా మావయ్య అయితే వచ్చేస్తున్నారు పట్టుకు వెళ్ళడానికి. ఇంకా అదైతే అన్నానికండి, ఒకటి అయితే మొలం కూరకి, ఒకటి అయితే బీరకాయ ఫ్రైకి పెట్టాను. ఇంకా నూనె కూడా పంపించేస్తున్నానండి. నూనెతో కూడా ముద్ద అయితే తింటారు కదండి ఇక అన్నంతో. ఇంకా కూర అయినా క్యారేజ్లో పెట్టేస్తున్నానండి. ఇంక తల తర్వాత ఇంక మావి పట్టుకెళ్ళిపోయాక తాలింపు పెడతానండి ఇంక నేను కూర. ఇంకా లేట్ అయిపోతుంది అన్నారు, ఇంకా స్వీడ్ స్వీడ్గా అయితే పెట్టేస్తున్నాను. ఇంకా కూర అయితే పెట్టేశాను. ఇంకా అన్నం కూడా పెట్టేస్తానండి. ఈ మొలం కూరది కూడా వేసేస్తాను. ఇంకా మావి అయితే అన్నం తిని వెళ్ళమంటే ఇంక లేట్ అయిపోతుందని గమ్మున గమ్మున పెట్టేయమన్నారండి. ఇంక తాలింపు కూడా పెట్టలేదు ఇంక పప్పు. ఇంకా అన్నానికి అయితే హాట్ బాక్స్కి అయితే పెట్టానండి. వేడిగా ఉంటుంది కదా బాగుంటుందని. ఇంకా హాట్ బాక్స్లో అయితే ఇది చిన్నదండి. ఇంకా ఇంకా హాస్పిటల్లోనే ఉన్నాయి కన్మ హాట్ బాక్స్లు. ఇంక పట్టుకొచ్చారు మావయ్య. ఇంకా అడగడం లేట్ అయిపోద్దని ఇట్లా పెట్టేస్తున్నాను. ఇంకా ఇంకా అమ్మ అయితే వచ్చేస్తుందండి ఇంకా హాస్పిటల్లో. ఇంక ఇంటికైతే పంపించేసి ఇంకా అమ్మ అయితే వచ్చేస్తుంది ఇంటికి. ఏడు రోజులు అయితే ఉంది ఇంకా హాస్పిటల్లో. వచ్చి వెళ్ళిందిలేండి మళ్ళీని. గొండి క్యారేజ్ అయితే ఇలా పెట్టేశాను. ఇంకా మొలం కూర, తెల్లపిండి, బీరకాయ ఫ్రై, అన్నము, ఇంకా అన్నూను. ఇంకా మావయ్య అయితే మూతలు పెట్టేసి ఇంక బాక్సులు అయితే పట్టుకెళ్ళిపోతారు. బాక్సులు కవర్లో పెట్టేసి ఇచ్చేయాలి. ఇంకా మా అమ్మాయి ఓ లాగేస్తుంది. ఇంకా ఇంకా మావయ్య అయితే పట్టుకుని వెళ్ళిపోయారండి. ఇంకా పప్పు ఆనపకాయ అయితే తాలింపు అయితే పెట్టేస్తున్నాను. ఇంకా బట్టలు అయితే ఉన్నాయండి. మా అమ్మాయి అయితే నానబెట్టేసాను. చాలాసేపు అయిందని పొద్దున్న నానబెట్టేసాను. ఇప్పుడైతే గుంజాలి. ఇంకా ఈ పని అంతా అయిపోయాక గుంజుదాంలే అని ఊరుకున్నానండి.
ఇంక పక్క పెట్టేసి ఇంకా నానబెట్టేసాను. ఇంక బట్టలు అయితే ఉతుకుతాను ఇప్పుడు. ఇంకా రోజు రెండు మూడు జతలు తీస్తుందండి మా అమ్మాయి. ఇంకా కాలకాడికి అయితే పట్టుకెళ్ళలేదు, ఇంకొద్దిగా ఉన్నాయని గుంజేస్తున్నాను. రోజు ఇడిచి రోజు అయితే కాలకాడికి అయితే పట్టుకెళ్తామండి. ఇంక ఈరోజు నిన్నే గుంజాము, ఈ రోజు అయితే గుంజలేదు, ఎక్కువగా ఉన్నాయని నేను నానబెట్టేశాను. ఇంటికాడ ఒక దెబ్బ వేసేస్తే అని ఇంక ఇలాగైతే గుంజేస్తున్నాను బట్టలన్నీ కూడా. ఇంకా మా అమ్మాయి అయితే ఇంకా మా చెల్లి దగ్గర ఆడుకుంటుంది. ఇంకా బట్టలన్నీ గుంజేసి ఇంక ఇలాగైతే పిండేస్తున్నానండి. మా అమ్మాయి బట్టలన్నీ కూడా డెటాల్ వేసి పిండుతానండి. ఇంకా డెటాల్ అయితే వేసేసాను. ఇంకా దాంట్లో అయితే పిండేయాలి. డెటాల్లో పిండుతానండి ఎప్పుడు కూడాని. మాకైతే గోదావరి అయితే వచ్చిందండి. ఇంకా నెక్స్ట్ వీడియోలో గోదావరి వచ్చింది వీడియో అయితే చూపిస్తాను మీకు. మా వాకట్లోకి అయితే వచ్చేసింది గోదావరి. నెక్స్ట్ వీడియోలో మీకు అదే ఉంటుంది గోదావరి వీడియో. శ్రావణ శుక్రవారం లాస్ట్ వారం కదండి, ఇప్పుడైతే చేసుకున్నాను. ఈరోజే మాట్లాడుతున్నాను అన్నమాట ఇది. ఇంకా బట్టలు అయితే ఎండేసేస్తున్నానండి మొత్తం కూడా. ఇంకా భోజనం అయితే చేయలేదు, చెయ్యాలి ఇప్పుడు. ఇంకా బట్టల పని అయిపోతే అయిపోద్ది కదా అని ఇంకా బట్టలు అయితే గుంజేస్తున్నాను. ఇంకా బట్టలన్నీ ఎండేసానండి. ఇంకా భోజనం అయితే చేసేస్తున్నాను. పప్పు ఆనపకాయ అలాగే గోంగూర పచ్చడి అయితే ఉంది కదండి, ఆ గోంగూర పచ్చడి అయితే వేసుకుని అయితే తినేస్తున్నాను. మళ్ళీ సామాన్లు అయితే తోమాలండి. ఇంకా చాలా పని ఉంది, ఇంకా చాలా సామాన్లు ఉన్నాయి. అవన్నీ కూడా ఇంకా నేనైతే తోమేస్తాను, చెల్లి అయితే కడిగేస్తుంది, పని అయితే అయిపోతుంది. ఇంకా చాలా బాగుందండి పప్పు ఆనపకాయల గోంగూర పచ్చడి, చాలా టేస్ట్గా ఉంది. ఇంకా మా అమ్మాయి అయితే పడుకుందిలేండి. ఇంకా భోజనం అయితే తినిపించేసాను, పడుకుంది. ఇంకా నేను కూడా తినేస్తున్నాను. ఇంకా తర్వాత టైం వచ్చేసి మూడు అవుతా అవుతుందండి. ఆయిల్ పెట్టి ఎన్ని రోజులు అవుతుందో. ఇంకా యూట్యూబ్ తీయడం వల్ల, యూట్యూబ్ వీడియో తీయడం వల్ల ఆయిలే పెట్టట్లేదు నేను. ఎవరికైనా ఆయిల్ పెట్టి ఎక్కడికైనా వెళ్ళాలన్నా తీయాలన్నా ఇబ్బంది కదండి. కొంతమంది తీయరు, నేను అలాగే అసలు వీడియోస్ కూడా తీయను ఆయిల్ పెట్టి, ఎప్పుడో ఒకసారి తప్ప. మొన్న ఒక వీడియోలో తీసానండి, పొద్దున్నే కళ్ళ ముగ్గు వేయడం అంతే. ఎప్పుడు కూడా ఆయిల్ పెట్టి వీడియో అయితే తీయలేదు ఇప్పుడు వరకు నేను. ఫేస్ అంత బాగోదు అనిపిస్తుంది నాకు, అందుకే ఆయిల్ అయితే పెట్టను. నేను ఆయిల్ పెట్టానంటే మామూలుగా పెట్టను, ఇంకా మొత్తం జో అసలు నూనె కింద ఏదో బట్ట తల ఎలా ఉంది కదండి, నూనె పెట్టాక మొత్తం అణిగిపోతుంది. ఇంకా తలపోటు వచ్చేస్తుందండి చాలా రోజులు. ఇంకా మొత్తం నూనె పెట్టేసి ఇంకా ముడేసేసుకున్నానండి. తర్వాత దువ్వుకుంటాను. ఇంకా మసాజ్ చేసుకుంటున్నాను ఇలాగా. రక్తం కూడా బాగా ప్రెస్ అవుతుంది కదండి, రక్త ప్రసరణ కూడా బాగా జరుగుతుంది. ఇంకా అందుకే మసాజ్ చేసుకున్నానండి. చాలా బాగుంది, ఇంకా చాలా బాగా అనిపించింది. ఇంకా ప్రతి పాపిల్లోకి ఇలాగా చేసుకుని మామూలుగా మసాజ్ కింద చేసుకుంటున్నాను. చాలా బాగా అనిపించింది. ఇంకా మీరు ఎప్పుడైనా ఆయిల్ పెట్టి ఇలాగ బయటకు వెళ్తారా? నేనైతే తక్కువ అండి వెళ్తాను, ఏదైనా అర్జెంట్ ఉంటే వెళ్తాను, కానీ ఎక్కువగా ఆయిల్ పెట్టేసి ఎక్కడికి బయటికి ఎక్కడికి వెళ్ళనండి. ఇంటికాడే ఉంటాం ఇంకా ఆయిల్ పెట్టామంటేనే. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. ప్లీజ్ లైక్ చేయకపోతే లైక్ చేయండి. మీ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ షేర్ చేయండి. ఇంకా మొత్తం కూడా వేసేస్తున్నాను. ఇంకా జుట్టు కూడా ఊడిపోతుందిలేండి ఆయిల్ పెట్టకపోతేని. అసలే తక్కువ, మొత్తం కూడా ఊడొచ్చేస్తుంది. నాకు ముందర ఎక్కువ ఉంటుందండి, అదే మంచి ప్లస్. నాకు ముందర ఎక్కువ ఉంటుంది జుట్టు, నాకు బాగుంటుంది వెనకాల లేకపోయినా. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పుడు దాకా ఉంటాను మరి.